Shri VNR న్యూస్కి స్వాగతం. జీఎస్టీ తగ్గింపు సామాన్యులకు ఊరట. జీఎస్టీ తగ్గింపు అన్ని వర్గాల వారికి ఎంతో ఊరట ఇచ్చిందని జీఎస్టీ నోడల్ అధికారి సాబ్ ఖాన్, ఇంచార్జ్ ఎంపీడీవో మునిరాజు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో శుక్రవారం పంచాయతీ కార్యదర్శి నాగరాజు ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపుపై ప్రజలకు, దుకాణదారులకు, వ్యాపారస్తులకు అవగాహన కల్పించారు. ధరలు తగ్గించకపోతే అధికారులకు వినియోగదారులు ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ శేషాద్రి, కార్యదర్శి రోహిత్, వీఆర్ఓ మౌనిక, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
నేను కల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. అంతకుముందు మనకు ఏసీ ఏది కొన్నా కానీ 42,000 దొరికేది. ఇప్పుడు మనకు జిఎస్టీ లెస్ అయ్యాక, జిఎస్టీ తగ్గాక మనకు 6,000 ఏసీ పైన తగ్గింది. సో మనకు ఏసీ కొనాలంటే 36,000కి ఇప్పుడు అందుబాటులో ఉంది.
45 inches, 43 inches. నా పేరు ఫయాజ్ మాట్లాడుతున్నానండి నేను. 45, 43 inches TV మనకు 36,000 దొరికేది. ఇప్పుడు మనకి 27,000 దొరుకుతూ ఉందండి. జిఎస్టీ బాగా తగ్గడం వల్ల మనకి సేల్స్ దొరికిందండి. 6,000 డిఫరెన్స్, మంచి బెనిఫిట్ దొరికింది జిఎస్టీ వల్ల మనకు. ఆఫర్ బాగుంది.
మాది కల్లూరు గ్రామము. ఈరోజు నేను 12,000 విలువ చేసే వాషింగ్ మిషన్ కొంటే షాప్ వాళ్ళు మాకు 1500 జిఎస్టీ రూపంలో తగ్గించి వాషింగ్ మిషన్ని 10,500కి ఇచ్చారు. ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల మాలాంటి కస్టమర్స్కి మంచి జరుగుతుంది. ఈ ప్రభుత్వానికి మా తరఫున ధన్యవాదాలు.
Super GST, super GST, super GST, super GST, super GST.